ఈ వీడియోలో మీరు తెలుగు సాహిత్యంలో కవిత్వం గురించి ఆరు ప్రశ్నలు ఎదుర్కోనున్నారు. తెలుగు కవిత్వంలో కందపద్యం రచనకు ప్రసిద్ధి చెందిన కవి ఎవరు? A Tikkana, B Nannaya, C Srinathudu, D Pothana. Tikkana కంద పద్య శైలిలో మహాభారతాన్ని రచించి తెలుగు కవిత్వంలో సుప్రసిద్ధుడయ్యాడు. ఆటవెలది శైలిలో పద్యాలు రచించిన ప్రముఖ కవి ఎవరు? A Vemana, B Allasani Peddana, C Srikrishnadevarayalu, D Errapragada. Vemana ఆటవెలది శైలిలో సరళమైన జనాదరణ పొందిన పద్యాలు రచించారు. కృష్ణశతకం రచించిన ఆధునిక కవి ఎవరు? A Devulapalli Krishnasastri, B Sri Sri, C Jashuva, D Arudra. Devulapalli Krishnasastri కృష్ణశతకంతో శృంగార భక్తి రసాలను మేళవించారు. తెలుగు కవిత్వంలో శివతాండవం పద్యం రచించినవారు ఎవరు? A Chamakura Venkatakavi, B Palkuriki Somanathudu, C Srinathudu, D Nannichodudu. Srinathudu శివతాండవం పద్యంతో తెలుగు కవిత్వంలో శైవ భక్తిని వర్ణించారు. మహాప్రస్థానం కావ్యంలోని కవితలు ఏ శైలిలో రచించబడ్డాయి? ఏ శతకం, బి ఆధునిక ఖండకావ్యం, సి ఆటవెలది, డి ద్విపద. శ్రీశ్రీ మహాప్రస్థానంలో ఆధునిక ఖండకావ్య శైలిలో సామాజిక చైతన్యాన్ని చిత్రించారు. తెలుగు కవిత్వంలో సీస పద్యంకు ప్రసిద్ధి చెందిన కవి ఎవరు? A Allasani Peddana, B Srikrishnadevarayalu, C Pothana, D Tikkana. Allasani Peddana మనుచరిత్రలో సీస పద్యాలతో కవిత్వ శైలిని సుసంపన్నం చేశాడు. మీరు ఎన్ని సరైన సమాధానాలు చెప్పారో కామెంట్ చేయండి.